అందరికీ నమస్కారం. Welcome to news local. Parliament నియోజకవర్గాల పునర్విభజనపై తమ వాణిని బలంగా వినిపించేందుకు చంద్రబాబు, pawan kalyan, జగన్లు వెనుకడుగు వేస్తున్నారని CONGRESS కిసాన్ సెల్ రాష్ట్ర చైర్మన్ కామన ప్రభాకర్ రావు ధ్వజమెత్తారు. మండపేట CONGRESS కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దక్షిణాది రాష్ట్రాలు ఉమ్మడి కార్యాచరణకు దిగాయన్నారు. రాష్ట్రం నుండి ఏ ఒక్కరూ నోరు మెదపడం లేదన్నారు. దీంతో దక్షిణ భారత రాష్ట్రాలకు వచ్చే నిధులు తగ్గిపోతాయని పేర్కొన్నారు. డిలిమిటేషన్ వల్ల కొన్ని రాష్ట్రాలకు ప్రాతినిధ్యం పెరుగుతుందని, కొన్ని రాష్ట్రాలకు ప్రాతినిధ్యం తగ్గడం వలన ప్రాంతీయ అసమానతలు ఏర్పడి దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందన్నారు. మరో 20 ఏళ్ల వరకు ఈ ప్రక్రియ చేపట్టవద్దని డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తో పోరాటం చేస్తున్న తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ను ఆదర్శంగా తీసుకుని ఆయనకు మద్దతు ఇవ్వాలని కామన డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేందుకు తక్షణమే చంద్రబాబు, పవన్, జగన్లు ప్రధాని మోడీని కలిసి ఈ పునర్విభజన అడ్డుకోవాలని కోరారు. ఈ సమావేశంలో CONGRESS నాయకులు కొడవళ్ల వెంకట సుబ్బారావు, పిల్లి అప్పన్న, మగుళ్ల శ్రీనివాస్, అలమండ సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఆర్టికల్ 82 ప్రకారం ప్రతి 10 సంవత్సరాలకి జనాభా లెక్కలు దేశంలో నిర్వహించవలసి ఉంటుంది. ఇది 1951 కాడి నుంచి 2011 వరకు అనేక సార్లు జనాభా లెక్కలు ఈ దేశంలో నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఈ డీలిమిటేషన్ ఒక సమస్యగా తయారైంది మొత్తం దేశంలో. దీన్ని డీలిమిటేషన్కి ఇప్పుడు 26లో డీలిమిటేషన్ చేయాలి అంటే 26లో జనాభా లెక్కలు చేయాలి. జనాభా లెక్కలు చేసిన మరుక్షణమే డీలిమిటేషన్, మరు సంవత్సరం 27లో డీలిమిటేషన్ చేయాలి. డీలిమిటేషన్ చేస్తే ఇప్పుడున్న ఎన్ని అయితే నియోజకవర్గాలు ఉన్నాయో పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాలకి పెరుగుతాయి. ఇక్కడ దారిద్ర్య రేఖ దిగువన వాళ్ళందరినీ అప్లిఫ్ట్ చేసి మనం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా మనం ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా మనం ఈ రాష్ట్రాల్లో, దక్షిణాది రాష్ట్రాల్లో ఈ జనాభా తగ్గుదల వల్ల ఆర్థికంగా బలపడే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ దక్షిణాది రాష్ట్రాల వాళ్ళందరూ కూడా సమైక్యంగా ఇప్పుడు అక్కడ తమిళనాడులో మొన్న నిన్న కేరళ ఈయన స్టాలిన్ గారు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులందరినీ ఎక్కడైతే తగ్గుతున్నాయో వాళ్ళందరినీ పిలిచాడు. దాంతో అక్కడ మీటింగ్ పెట్టి వాళ్ళు రిజల్యూషన్ పాస్ చేశారు. దీన్ని ఒక 25 సంవత్సరాల పాటు ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉందో అదే ఉంచండి తప్ప లేకపోతే పెంచొద్దు, పెంచితే మేము నష్టపోతామని చెప్పేసి. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే pawan kalyan గారు కానీ, లేకపోతే బీజేపీ వాళ్ళు ఎలాగా వాళ్ళు అమిత్ షా గారు వాళ్ళ డైరెక్షన్లో వాళ్ళు వెళ్తూ ఉంటారు. వీళ్ళెవళ్ళు కూడా అక్కడ నిన్న జరిగినటువంటి ఈ సమావేశానికి వాళ్ళు పోలేదు కదా. జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళు ఎవరో పోలేదు. పోకుండా నాటకాలు ఆడుతున్నారు. అంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం ఏమైపోయినా వీళ్ళకి పర్వాలేదు, వీళ్ళ రాజకీయాలు వీళ్ళకి కావాలి. ఈ డీలిమిటేషన్లో రాష్ట్రం నష్టపోయినా, రాష్ట్రానికి రావాల్సిన నిధులు నష్టపోయినా, దీనికి కావాల్సినటువంటి ఈ సీట్లు నష్టపోయినా మనం ఇబ్బంది పడిపోయే పరిస్థితి.